పోవచ్చు కదా, అయిపోయింది Rithik నాకు. సో ఎవరు నాకు మెసేజ్ చేయకండి Rithik గురించి, ఇంకేం లేదు Rithik నాకు.
వాడు ఒక ఫ్రెండ్ కన్నా వాడు నన్ను నమ్మాలి కదా, నన్ను కూడా నమ్మలేదు వాడు లాస్ట్లో. నాకైతే చాలా బాధ అనిపించింది.
సో వాడి రీజన్ వెతుక్కుంటున్నాడేమో అనిపిస్తుంది నాకైతే నన్ను వదిలేయడానికి. Hey guys, welcome back to our channel Indhu official. ఏంటి ఈరోజు వీడియో అంటే, లాస్ట్ టైం మాకు గొడవ అయింది కదా లాస్ట్ వీడియోలో. సో అందులో అయితే చాలా అంటే చాలా పెద్ద గొడవ అయింది. Rithik నన్ను కొట్టిండు, అయినా సరే నేను ఏమనలే. వీడియో అప్లోడ్ అయ్యాక అది తప్పు తెలుసుకొని నా దగ్గరికి వస్తాడు అనుకున్నా, కానీ అప్పుడు కూడా రాలేదు. బట్ మా ఫ్యామిలీని వదులుకొని వాడి మీద నమ్మకంతో మా డాడీ మమ్మీ వీడి దగ్గర పెట్టిండ్రు. అయినా సరే వాడు నన్ను అసలు ఏం పట్టించుకోని, నేను లవ్ లేదంటే నేను లైఫ్ తీసుకున్నా, వర్క్ నేను చేసుకుని వైజాగ్ వెళ్ళిపోయి నా బతికేదో నేను బ్రతుకుతాను కదా. అసలు ఆడు బాధపడుతూ నేను బాధపడుతూ ఈ పిల్లని బాధపెడుతున్నాడు. అసలు నాకేం అర్థం అవట్లేదు నా లైఫ్.
నన్ను నవ్వించింది నువ్వే, నన్ను కవ్వించింది నువ్వే.
ఏంది
అసలే నువ్వెందుకు బాధపడుతున్నావు, వాడికి అర్థం కాకపోతే.
ఏంటి అసలు అది ఏం పట్టించుకోవట్లేదు నన్ను. ఈవెన్
గైస్ మీరు పాత వీడియో చూసుండొచ్చు, పాత వీడియోలో కూడా ఏదో నా తప్పు ఉన్నట్టు పబ్లిక్ నన్ను తిడుతురు. సో అసలు నా తప్పే లేదు అందులో. అసలు మెసేజ్ చేస్తే దీని తప్పు ఉండొద్దు, ఒక ఫ్రెండ్గా నేను హెల్ప్ చేసిన, లేకపోతే దానికి మించి అయితే ఏం లేదు. ఫ్రెండ్స్ నమ్మొద్దు నమ్మొద్దు అనుకుని లాస్ట్ దీని ఒక్కదానే నేను నమ్మింది, దానికోసం నేను హెల్ప్ చేసిన అంతే మాత్రాన వీళ్ళిద్దరిని విడగొట్టాలో. నాకు నా ఫ్రెండ్ Rithik గాడు, ఇది ఒక అన్నోన్ పర్సన్గా నాకు పరిచయం అయింది. అంతకుముందు దీనికి ముందు నుంచి నాకు Rithik గాడు పరిచయము. వాడు అర్థం చేసుకోలేడు. ఆడు ఒకటే మాట లాస్ట్ పోతున్నప్పుడు కూడా మిమ్మల్ని నమ్మొద్దు, అది చేయొద్దు, వెళ్ళిపో వెళ్ళిపో అని మాట్లాడిండు. కానీ నిజంగా వాడితోనైతే నేను లైఫ్ లాంగ్ అస్సలు మాట్లాడను. అసలు వాడు అర్థం చేసుకోలేడు, దేనికి ఒక ఫ్రెండ్షిప్ అనే వాల్యూ పోగొట్టుకున్నాడు. ఆల్మోస్ట్ లాస్ట్ టైం కూడా నా ఫ్రెండ్స్ మోసం చేసిర్రు, అసలు వాళ్ళ టాపిక్ అవ్వద్దు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరు నమ్మితే వీళ్ళిద్దరు అట్లనే చేస్తారు. ఒక దిక్కు ఇప్పుడు మార్నింగ్ నుంచి ఏడొస్తుంది సరే అని చెప్పి ఫైనల్గా ఇంకా అబ్బు కూడా వచ్చిండు కదా, అబ్బు వచ్చిండు అని చెప్పి వాడిని అలా ఇంట్లో వాడికి అప్పటికే చెప్పినారే అబ్బు వచ్చిండు అని చెప్పి వాడే పిక్ చేసుకొని తీసుకెళ్ళిండు. అబ్బుని తీసుకొచ్చిండు, బయటికి వెళ్తా అన్నారు. అబ్బు ఆడ ఇంట్లో కూర్చున్నాడు, మేమేమో కింద కూర్చున్నాము. ఏం అర్థమవుతలేదు. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు. మేము కంటిన్యూ ఏడుస్తుంది, నేను వీడియోస్ చేయను, నేను మా ఇంటికి వెళ్ళిపోతా అంటే మేము వచ్చినాం కదా, మేము వచ్చినాం, మీ అబ్బు వచ్చినా కూడా అంటే అబ్బు అక్క అవుతుంది. సో అబ్బు ఉండి కూడా అడిగిండు, ఏ అక్క అది ఇది అని చెప్పి అడిగితే ఏం ఆన్సర్ ఇవ్వలేదు. సో నాకు కూడా ఏం అర్థం కాలేదు, ఏం మాట్లాడాలి ఏం అర్థం కాలేదు. కానీ ఒక ఫ్రెండ్ కన్నా వాడు నన్ను నమ్మాలి కదా, నన్ను కూడా నమ్మలేదు వాడు లాస్ట్లో. నాకైతే చాలా బాధ అనిపించింది. వీళ్ళిద్దరి మధ్యలో ఎందుకు పోయినా అని అనిపించింది నాకైతే. ఏదో హెల్పింగ్ అని చెప్పి మధ్యలో పోతే అన్ని మాటలు అన్నారు. నాకు నిజంగా ఏం మాట్లాడాలి ఏం అర్థం కాలే.
సరే ఆ రోజు గొడవ అయినప్పుడు తప్పు ఎవరిదో తెలుసుకోకపోయినా వీడియో అప్లోడ్ అయ్యాకైనా ఎవరు తప్పు అది తెలుసుకోవాలి కదా. ఈవెన్ ఇప్పటికొచ్చి వీడియో అప్లోడ్ అయ్యి సాయంత్రం అవుతుంది, ఇప్పటికొచ్చి రాలేదు నా దగ్గరికి.
నేను అప్పటికీ చెప్పిన, వీడియో చూడురా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి వీడియో చూడు, మా తప్పు అయింది అనుకో మమ్మల్ని నువ్వే కొట్టు, మేము పడతాం, మా తప్పే లేదు, మమ్మల్ని ఏం అని లాభం లేదు. నిన్ను మెసేజ్ చేస్తుంది పాపం. తను నేనంటే కావు, నా కోపంతోనే వాడికి మెసేజ్ చేయలే, కాల్ చేయలే. ఇప్పుడు కూడా ఫోన్ చేస్తే కూడా లేపుతలేడు వాడు కాల్.
ఈవెన్ మా అన్న ఆ రోజు నాకు గొడవలో సపోర్ట్ చేస్తూనే మాట్లాడి, ఇప్పుడు అన్న కూడా నాకు సరిగ్గా మాట్లాడట్లేదు. అసలు ఏమో ఇద్దరు ఏమనుకుంటారో నాకైతే తెలియదు. ఈవెన్ నాకు ముఖం మీద ఒక క్లారిటీగా ఒక మాట చెప్పేస్తే నేను లైట్ తీసుకునేదాన్ని. బట్ ఏం చెప్పట్లేదు నాకు, నన్ను ఇలానే బాధ పెడుతున్నాడు రోజు. ఈ రోజనే కాదు రోజు నేను ఏడవలసి వస్తుంది. ఏదో ఇష్టం లేనట్టు ఉంటున్నాడు. అది ముందే చెప్పేస్తే అయిపోతుంది కదా, ఏం అర్థం అవ్వట్లేదు నాకు.
ఇప్పుడు కూడా ఫోన్ లేపుతలేడు. అంటే ఒక చిన్న వాల్యూ కూడా లేదు వాడికి అసలు. ఒక ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది ఎమర్జెన్సీయా లేకపోతే ఏమన్నా ఉండొచ్చా, అసలు ఫోన్ కూడా చేస్తాడు. నాకు నిజంగా కోపం వస్తుంది, వాడికి ఫోన్ కూడా చేయాలనిపిస్తలేదు. చాలా కోపం తెప్పిస్తున్నాడు. మనిషికి ఒకటి ఉండాలి, మరీ అంత కోపం ఎందుకు? వీడియో చూసాక కూడా ఒకసారి వచ్చి కన్విన్స్ చేద్దాము, మాట్లాడదాము, సారీ చెప్దామని లేదు వాడికి. ఏమన్నా అంటే మీ తప్పే, మీరే కోరిండి చేసుకున్నారు అంటే ఆడు వీళ్ళు ఎక్స్ అని కూడా నాకు తెలియదు. వాడు వచ్చిండు సరే ఇది పోనీ మాట్లాడదాము, రూమ్ దగ్గరకు వస్తే ఇష్యూస్ అయితే మేము ఉండే రూమ్ ఏంటంటే కొంచెం అది ఎవరు రానివ్వరు, అక్కడ ఏదైనా కొట్లాడేది మళ్ళీ మేము రూమ్ ఎత్తుకోవాల్సి వస్తుంది, మేము రూమ్ షిఫ్ట్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పి అక్కడికి వెళ్ళి మాట్లాడినాం. దానికి కూడా నా తప్పు అనేసరికి నాకు మస్తు బాధ అనిపించింది. అమ్మా నా తప్పు ఏముంది, ఫస్ట్ టైం ఒక దాంట్లో ఎందుకు వెళ్ళినా మధ్యలో అని అనిపించింది. అమ్మో
సో వాడి రీజన్ నన్ను ఎత్తుక్కుంటున్నాడేమో అనిపిస్తుంది నాకైతే నన్ను వదిలేయడానికి. సో అదే రీజన్ ఎత్తుకొని ఉంటే నా ముఖమే చెప్పేసి నేను అసలు ఏ లొల్లి పెట్టాను, సైలెంట్గా మా మమ్మీ మా డాడీ దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా ఉంటాను
అచ్చు,
ఆ,
నేనైతే.
అరే మీ చెల్లిడ పాపం ఏడుస్తుందిరా, ఎందుకు పట్టించుకుంటలేరా పిల్లని మీరు?
సో అసలు ఏం అర్థం అవ్వట్లేదు నాకు.
ఏమైంది మళ్ళా?
ఎందుకు ఏడుస్తుంది? ఆ రితికేమో పట్టించుకుంటలేడు, నువ్వు కూడా పట్టించుకుంటలేవు. ఆమె ఏమో కింద ఒక్కతి కూర్చుంది, మీరేమో పైన కూర్చురు.
నాకేం తెలుసు, ఆ గొడవ అయిపోయినాక నేను ఇక్కడికి వచ్చేసిన బయటికి.
అవును కన్విన్స్ చేద్దామని కూడా లేదారా మీకు? అలా వదిలేసి వెళ్ళిపోతారు ఆ పిల్లని ఒక్కదాన్ని. ఇప్పుడు అంటే నేను అబ్బు ఉన్నాం కాబట్టి దగ్గర ఉన్నాము, మేము కూడా వెళ్ళిపోతే ఏం చేస్తారు? రా ఒకసారి రూమ్ దగ్గరికి రా. ఎవరన్నా కూడా చూసినారా ఏం మాట్లాడతలే అసలు, ఏమనుకుంటారో ఏమో, నాకైతే ఏం అర్థమవుతలే.
అదే క్లారిటీ ఇచ్చేస్తే నాకు సుమి ఏమొద్దు సుమి, ఇష్టం లేకపోతే ఇష్టం లేదని నా ముఖమే చెప్పాము. రీజన్ ఎత్తుకో నన్ను ఇలా రోజు బాధపడి అదంతా నా వల్ల అవ్వట్లే. అదే రీజన్ చెప్పేశాడు అనుకో నేను వెళ్ళిపోతా ఇంటికి వెళ్ళిపోయి నేను ఏదో నా పని నేను చూసుకుంటా, మా మమ్మీ డాడీతో హ్యాపీగా బ్రతుకుతాను.
ఏ నువ్వెందుకు ఏ పిచ్చిదాని లెక్క ఆలోచిస్తున్నావు?
నేను రోజు ఇక్కడ బాధపడితే అసలు ఏం ఉండలేను నేను.
ఏ ఎందుకు ఏడుస్తున్నావే, ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చిదానా? హలో
హలో, ఏంది అసలు ఏమైంది, ఏడున్నారు?
కింద ఉన్నాము మెట్ల దగ్గర.
ఆ,
ఒకసారి రా, ఏమి ఏడుస్తుంది, ఎక్కిలవాడు ఎక్కిలవాడు ఏడుస్తుంది.
అవునా?
అన్నవయ్య ఉండి ఏం పట్టించుకుంటలేవు, ఏం మనిషి ఏమన్నా.
ఏం మనిషి ఎక్కడ ఎందుకు గొడవ పెట్టుకుని నేను చెప్పిన అసలు ఎప్పటి ముచ్చాడా ఎప్పటి ముచ్చాడా అని చెప్పిన ఆయన అర్థం చేసుకోడు, ఇది అర్థం చేసుకోడు.
ఆమెనేమో ఆయన ప్రీతికేమో ఫోన్లో.
నేను ఏం చేయాలి చెప్పు ఇంకా?
ఒకసారి రా ఇంటి దగ్గరికి అయితే రా.
సరే నేను వస్తున్నా, కిందికి వస్తున్నా.
అసలు ఏ నువ్వెందుకు ఏడుస్తున్నావు పిచ్చిదానివా?
వద్దు, నాకు కూడా ఇంకా ఈ రిలేషన్ మీద నాకు ఇంట్రెస్ట్ పోతుంది రోజు రోజుకి. ఇంకా వాడు వదిలేదు నేను వదిలేసి నేనే ప్రశాంతంగా ఉందామని థాట్స్ వస్తున్నాయి నాకైతే. రోజు రోజు విరక్తి వస్తుంది వాడి పైన. ఇలా చేస్తే నేను అసలు తీసుకోలేను,
అరే వాడు తప్పు కదనే, మీ ఎక్స్ తప్పు పెట్టుకొని
అర్థం చేసుకోలేను చూడు. అసలు నేను ఉండను, వెళ్ళిపోతాను. ఇంకా ఇదే ఈ వీడియోలోనే నేను లాస్ట్ వీడియో కూడా ఇచ్చేసినట్టు చేస్తున్నాడు.
నాకు ఏం అర్థమవుతలేదు దాంట్లో. మధ్యలో మాట్లాడితే పబ్లిక్ నన్ను వేసుకుంటారు, మరి నా తప్పేముందో ఇందులో. అసలు వీళ్ళని అర్థం చేసుకోవాలి.
నిజం చెప్పాలంటే ఈమె తప్పు అసలు ఏమీ లేదు. పబ్లిక్ ఏమో ఈమెకి తప్పు తప్పుగా మెసేజ్లు పెడుతున్నారు, అసలు ఈమె తప్పు ఏం లేదు. అసలు అబ్బాయి అర్థం చేసుకోవట్లేదు అంతే.
ఫస్ట్ మ్యాటర్ తెలుసుకోండి, ఆ తర్వాత ఒక పర్సన్ని అనడానికి చూడండి, అంతేకాని తప్పులేంది ఎప్పుడెప్పుడు ఒక మనిషిని అనాలా, ఎప్పుడెప్పుడు ఒక దాన్ని తిట్టాలా అనే ఉంటది. కానీ వాళ్ళు మీరన్నా అర్థం చేసుకోవాలి కదా, అసలు అక్కడ మ్యాటర్ మీకన్నా అర్థమై ఉంటది.
అసలు మీరు ఆ వీడియో చూసారంటే మీరు ఏం చెప్పాలి, ఈమెను తిట్టడం కాదు, ఫస్ట్ అక్కడ అవతల పర్సన్ Rithik అనే పర్సన్కి మీరు సముదాయించుకోవాలి. అసలు ఆ తప్పు ఎవరిది కాదన్నా ఇది అని చెప్పేసి అబ్బాయి కూడా అర్థం చేసుకోలేక.
హలో ఏమైంది Rithik, ఫోన్ చేస్తలేవు, మెసేజ్ చేస్తలేవు, అసలు ఏమైంది? ఆ పిల్లని ఎందుకు పట్టించుకుంటలేవు? తప్పేమో నా మీద, అరే ఇందుది కాదు కదా తప్పు, మరి నీదా అంటే మేమేం చేసినాం Rithik, నా మీద ఎందుకు అంత కోపం చూపిస్తున్నావు? అంటే ఒక ఫ్రెండ్ అనే వాల్యూ తీసేస్తున్నావా?
చెప్పు చెప్పు.
ఒక మంచి ఫ్రెండ్స్ కదా మనం, ఆ ఫ్రెండ్ అని కూడా వాల్యూ తీసేస్తున్నావు అంటే ఆమె ఏడవని ఏమైనా చావని ఆమె ఏమైనా సచ్చుకొని అని చెప్పి వదిలేస్తున్నావు గాలికి. నువ్వు అంటే మేము Rithik రూమ్ దగ్గరికి రా, పిల్ల ఎక్కిలు వాడు ఏడుస్తుంది, ఏమొస్తున్నావో ఏమో నీకే తెలియాలా. ఆమె వీడియో క్లారిటీ ఇచ్చుకొని వెళ్ళిపోతా అని అంటుంది, ఒకసారి మాట్లాడు
ఏం మాట్లాడు?
Rithik. నీకు వీడియో చూసిన తర్వాత అర్థం కావాలి Rithik, ఆ తప్పు ఎవరిదో. అరే నేనైతే ఎప్పుడు మిమ్మల్ని అబద్ధం అయితే చెప్పలే కదా, ఒక అబద్ధం అయితే చెప్పలే, ఎప్పుడు నిజమే చెప్పినాను. అక్కడ నేను ఒకవేళ దాపెట్టేది ఉంటే నేను నీకెందుకు ఫోన్ చేసి రమ్మంటుండే పార్క్ దగ్గరికి, మరి అది రిస్క్ కావద్దని నీకు ఫోన్ చేసి.
బ్లాక్ చేయాలి కదా.
ఒకసారి రానైతే రారా, ఏడుస్తుంది.
ఏమన్నా చేసుకో, నాకు అవసరం లేదు. నేను రాను. చెప్పు, ఫోన్ పెట్టు, ఫోన్ చేయకు.
ఓ నాకు నిజంగా
సో గైస్ వాడు ఎలా మాట్లాడేందుకైనా నేనైతే క్లారిటీ వీడియో ఇవ్వాలనుకుంటున్నా. ఇంకా Rithik నాకు అయితే రియల్గా నిజంగా చెప్తున్నా, నాకు Rithik అయితే అసలు ఏ సంబంధం లేదు. నేను అసలు వీడియోస్ కాదు ఏం చేయను Rithik. నాకు ఈవెన్ ఇన్స్టాలో కూడా మెసేజ్ చేయకండి Rithik ఇందు వీడియోస్ కావాలని ఎవరికి మెసేజ్ చేయకండి, చేయకండి. ఎవరిదైతే బెస్ట్ ఉంటుందో వాళ్ళకి మెసేజ్ పెట్టండి. నాకు Rithik అయితే అసలు ఏ సంబంధం లేదు.
ఎందుకు ఏడుస్తున్నావే, ఎందుకు ఏడుస్తున్నావు అట్లా పిచ్చిదానా?
ఏమైంది ఏడుస్తున్నావు? ఏ ఎప్పుడు వచ్చారు ఇక్కడికి మీరు?
ఇంతకుముందు
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు Rithik కూడా.
ఇప్పుడు ఫోన్ చేయక నాకు ఒక్కొక్క ఫోన్ చేస్తారు మీరు.
సో చేసుకుంటే నాకు నేనే సింగిల్ వీడియోస్ చేసుకుంటా, Rithik నాకు సంబంధం లేదు. ఒకవేళ అంతగా Rithik
ఇప్పుడు Rithik ఏమంటుంది తెలుసా, చచ్చుకొని ఏమైనా చేస్తాను, ఏడవని ఏమైనా కానీ నాకు సంబంధం లేదు, నాకు ఊరికే ఫోన్ చేయకూడదు, ఊరికే టార్చర్ చేయకూడదు అని అంటాడు.
నాదో ఫోన్ లిఫ్ట్ చేస్తలే నాది కూడా.
అంత క్లారిటీగా చెప్పింది కదా, క్లారిటీ ఇచ్చుకోమని. సో అందుకని ఇస్తున్నా. Rithik నాకు ఎటువంటి సంబంధం లేదు. Rithik నేను అసలు వీడియోస్ కూడా చెయ్యము. అండ్ ఈవెన్ నాకు వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే నా
ఏ పిచ్చి పిచ్చి
ఏ అవన్నీ చెప్పక, అవన్నీ మాట్లాడదామా నాగే చిన్న చిన్న వాటికి మీరు గొడవలు పెట్టుకుంటారు ఓకే.
సింగిల్ వీడియోస్ నేనే చేసుకుంటా, గర్ల్స్తో చేసుకుంటా. ఎలాంటి కపుల్ వీడియోస్ ఏం చేయ. Rithik నాకు తెలిసి బ్రేకప్ అయిపోయింది, ఇంకా అయిపోవచ్చు కదా, అయిపోయింది Rithik నాకు. సో ఎవరు నాకు మెసేజ్ చేయకండి Rithik గురించి. ఇంకేం లేదు Rithik నాకు.
ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చిదాన్నా?
వద్దు.
అంత ఎక్కిన వాడు ఎక్కిన వాడు ఏడుస్తున్నాడు, ఏం యూజర్ ఏంది చూసినా ఆడంత గేరుగా మాట్లాడినప్పుడు నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఆడే అర్థం చేసుకుంటాడు.
అట్లా డైరెక్ట్ అట్లా సడన్ గా చూసారు కానీ కోపం ఉన్నాడు ఆయన నాకు చెప్పిండు నైట్.
అరే అవును తప్పే,
సరే కోపం ఉండొచ్చు, వీడియో చూసాక కూడా అంత కోపం ఉండకూడదు అసలు, తప్పేవదో తెలుసుకోవాలి.
మార్నింగ్ వచ్చి పోయిండు కానీ నాతో కూడా సరిగ్గా మాట్లాడలేదని. నేను మాట్లాడుతున్నారు అనుకున్నా, నువ్వు అక్క వాళ్ళ ఇంటికి పోతాను
నువ్వు సపోర్ట్ చేసి
ఈవెన్ ఒకవేళ నాకు వీడియోస్ చేసుకోవాలనిపించినా సరే నేను మీ ఎవరి దగ్గర ఉన్నాను, షూట్ ఉన్నప్పుడు వస్తే షూట్ అయిపోయాక వెళ్ళిపోతా.
పోయినావు.
నేను మా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటాను. నేను ఆడి ముఖం చూసుకొని ఏడ్చుకొని నా వల్ల కాదు. ప్రశాంతంగా నా లైఫ్లో అనవసరంగా లవ్ చేస్తారనిపిస్తుంది ఒకసారి. సో ఇంకైతే నా వల్ల కాదు. నేను
ఫస్ట్ అయితే లేవు మస్తు ఏడ్చిన ఆడికి వెళ్ళు.
లేదు ఫస్ట్ నేను మాట్లాడదాం, లే ఫోన్ మాట్లాడదాం, ఫోన్ చేస్తాను.
దా.
అవు లేపిండు లేపిండు. హలో ఏడున్నావు బావా? ఏంది ఫోన్ చేయకుండా ఏంది అసలు నువ్వు? దాన్ని ఏడ్చుకుంటా ఇక్కడ పిచ్చిదాన్ని ఇక్కడ బయట కూర్చున్నది, నువ్వేమో అంటున్నావంట, అదేమో అదే సింగిల్ వీడియో తీసుకుంటాను అదంటది, నువ్వేమో వచ్చి రూమ్కి వచ్చి నాతో మాట్లాడుకుంటా పోతావు. నిన్న మాట్లాడుకున్నాం కదా నైట్ మనం. ఏముండాలి ఇప్పుడు ఇంటికి ఎడమావాలి, ఏం సమాధానం చెప్పాలి? ఎన్ని రోజులు ఉండి ఇంత మంచి హ్యాపీగా ఉండే మళ్ళీ ఇంటికి పోతే అది బయటికి పోతా అంటది, నువ్వేమో వీడియోలు వద్దని అదంటది, నువ్వేమో చేయనంటావు. అంత క్లారిటీగా చెప్పింది కదా వీడియో తీసు, మనం వీడియో మనమేగా చూసింది, మనకు తెలుసా వీడియో ఉన్నదని? ఏం కాదు, అది అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ తోని విడిపోతా గలీజ్ ఉంటుంది. ఇప్పుడు అది ఇంట్లో వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకుంటుంది, మీ ఇంట్లో నువ్వేం చెప్పుకుంటావు? వద్దు ఇవన్నీ కానీ నువ్వు సైలెంట్గా వచ్చే మాట్లాడుకుందాం రూమ్ కాడికి. అది ఏడ్చుకుంటా కూర్చున్నావు చూడు, అది మొత్తం ఎట్లా అయిపోయిందో పిచ్చిదాన్ని లెక్కున్నా. అది
నా మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకున్న.
ఏడుస్తుంది మా అంటే నువ్వు వీడియో కాల్ చేసి ఒకసారి ఎట్లా ఏడుస్తుందో చూడు. అది నువ్వు ఫస్ట్ రా, ఇగో నా మాట మీద రా బాబా ప్లీజ్, నా కోసం రా. అది ఏడుస్తుంది, గలీజ్గా ఏడుస్తుంది. ఇక్కడ కూర్చొని చూసే వాళ్ళు మొత్తం ఇట్లా గలీజ్గా వస్తున్నారు చూడు, ఇక్కడ రోడ్డు మీద మొత్తం ఫ్లాట్ కింద కూర్చొని ఏడుస్తుంది.
అవు మరి రోడ్డు మీద కూర్చుంటుంది మరి. ఏడవద్దంటే నువ్వు వచ్చి చెప్తున్నావు మరి, నీకు ఆ రైట్ లేదా? తొందరగా రా. వస్తున్నట్టు వచ్చినాక ఏదో ఒకటి మాట్లాడుకుందాం. ఏంది అంత రోజు రోజు ప్రతిరోజు గొడవలు ఇవన్నీ అంటే కావు. ఒకటే ముచ్చట, ఆయన వచ్చినాక మాట్లాడుకుందాం. మంచిగా ఉంటారా అంటే ఉండు, లేకపోతే నేను పట్టుకొని పోతా మా చెల్లెని అంతే.
నేను ఈవెన్ వీడియో తీయడానికి కూడా బతిమలాడుకోవాలి వాడిని. వీడియో తీరా, నా వల్ల అయితే వద్దు, నేను సింగిల్ వీడియోస్ చేసుకుంటా, నాకు అసలు వద్దు కూడా ఈ రిలేషన్షిప్.
ఈ రోడ్ల మీద ఉండి ఏడ్చుడు ఇవన్నీ ఏంది?
సీరియస్గానే చెప్తున్నాను,
అయిపోయిందా? మీరు పాప
రాగు వచ్చినాక మాట్లాడదాం. ఏడవకి కాదు, ఏడవకి.
వద్దు నాకు ఏ రిలేషన్షిప్ వద్దు.
అరే ఏడవకి ఇక సైలెంట్గా ఉండాలి, ఏడవకి.
ఇప్పుడు ఒక ఫ్రెండ్
సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంది.
చెప్పినా కూడా ఏడు పాప కాదు. నేను అట్లా ఏడుస్తా, మీరు అట్లా ఊదారు సరే. నన్ను నా పైకి పోదాం, నీళ్ళు తాగుదా.
వాడేందో వాడేవాడో వచ్చుడేందో, ఈ గొడవలు ఏందో, ఇది ఏడ్చుడు ఏందో, అసలు పిచ్చి లేచిపోతాను అసలు. ఏం చేయాలో అర్థమవుతుంది.